దైవాసురే యుద్ధే సహ రాజర్షిభిపతి ఆగచ్చత్వాముపాదాయ దేవరాజస్య సాహ్యకృత్ దిశమాస్థాయ వైదేహి దక్షిణాం దండకాం ప్రతి వైజయంతమితి ఖ్యాతం పురం యత్ర తిమిధ్వజః సశంబర ఇతి ఖ్యాత శత శతమాయో మహాసురః దదౌ శక్రస్య సంగ్రామం దేవసంఘైరనిర్జితః. ఒకానొకప్పుడు ఇంద్రుడికి వైజయంత నగరం అనేటటువంటి నగరంలో దక్షిణ దిక్కున ఉండేటటువంటి తిమిధ్వజుడు అనబడేటటువంటి రాక్షసుడితో ఘోరమైన యుద్ధం సంభవించింది. ఆ తిమిధ్వజుడికి శంబరాసురుడు అని ఒక పేరుంది. ఆయన మహామాయావి. ఆ యుద్ధంలో దేవేంద్రుడు ఒక్కడే గెలవలేక దశరథ మహారాజు గారిని సహాయం అడిగాడు. అడిగితే దశరథ మహారాజు గారు యుద్ధానికి వెడుతూ వెడుతూ అన్ని విద్యలు తెలుసున్న కాంత అని కైకమ్మని కూడా తీసుకెళ్లారు. యుద్ధం జరుగుతుండగా ముక్కలు ముక్కలుగా కొట్టాడు దశరథ మహారాజు గారి శరీరాన్ని శంబరాసురుడు. కొడితే రాక్షసులందరూ వచ్చి మీద పడుతుంటే తన భర్తని రక్షించుకోవడం కోసమని సారథ్యం చేస్తున్న కైకమ్మ రాక్షసులకి దొరకకుండా దశరథుణ్ణి తప్పించి దూరంగా తీసుకెళ్ళిపోయింది. అక్కడ దశరథుడు సేద తీరుతుండగా మళ్ళీ రాక్షసులు వచ్చి పడ్డారు. మళ్ళీ వాళ్ళ మధ్యలోంచి రథాన్ని తప్పించి మళ్ళీ తీసుకెళ్ళింది వేరొక చోటికి. అలా రెండు సార్లు దశరథ మహారాజు గారిని రక్షించడం వల్ల దశరథుడు రెండు వరాలు ఇచ్చాడు. రెండు మార్లు నువ్వు రక్షించబట్టి నేను బ్రతికాను, రెండు మార్లు నువ్వు నన్ను రక్షించావు కనుక నీకు రెండు వరాలు ఇస్తున్నాను కోరుకో అన్నాడు. ఒకప్పుడు కైకమ్మ యొక్క హృదయం ఏమిటో మీరు ఆలోచించండి. అడగడానికి ఏమీ లేదు కైకమ్మకి. ఏమిటి? భార్యకి అన్నిటికన్నా కోరుకోవలసింది ఏమిటి ఉంటుంది జీవితంలో? భర్త ప్రేమ తప్ప మిగిలినవి ఎన్ని ఉండనివ్వండి, భర్త ప్రేమ లోపించినప్పుడు మిగిలినవి ఎన్ని ఉన్నా గుదిబండలే. భర్త ప్రేమ ఉందనుకోండి, ఏది లేకపోయినా స్త్రీకి ఆనందమే. అది పరిపూర్ణంగా ఉంది కైకమ్మకి. అందుకని ఇప్పుడు ఎందుకు లేండి, ఎప్పుడైనా అవసరం వస్తే తీసుకుంటానంది. ఆ మాట మరిచిపోయింది. ఎవరికి చెప్పింది? అంతఃపురానికి వచ్చినప్పుడు కుబ్జ అయిన మందరిని పిలిచి సంతోషానికి చెప్పుకుంది. రెండు మాటలు దశరథుణ్ణి రక్షించానే కుబ్జా యుద్ధంలో రెండు వరాలు ఇచ్చాడు, ఏమడుగుతాను అడగడానికి, అందుకని ఎప్పుడైనా అవసరం వస్తే అడుగుతానులేండి అని వదిలేశాను అంది. నువ్వు మరిచిపోయావేమో, నువ్వే నాకు చెప్పావు దశరథ మహారాజు గారు రెండు వరాలు ఇచ్చాడని, ఎప్పుడైనా అడుగుతానని దాచావుగా, ఇప్పుడు అడుగా రెండు వరాలు. అడిగితే దశరథుడు ధర్మమునకు కట్టుపడతాడు, సూర్యవంశంలో పట్టే పుట్టాడు కాబట్టి. అందుకని రాముణ్ణి అరణ్యానికి పంపిస్తాడు, నీ కొడుక్కి పట్టాభిషేకం చేస్తాడని. ఈ మాట విందిట కైకమ్మ మంచం మించి పరమ సంతోషంగా లేచింది. ఆ కుబ్జ ఎలా ఉంటుందో తెలుసా అంటే పరమ భయంకరంగా వికృతాకారంతో పెద్ద గూనితో ఇలా వంగి ముఖం తిప్పి మాట్లాడుతుంటుంది.
అటువంటి కుబ్జని చూసి కైకమ్మ అంటుంది, మనసు పరవశించిపోయింది అనుకోండి, వాళ్ళల్లో ఎంత అందం కనపడుతుందో. కైకమ్మంది, నువ్వెలా ఉన్నావో తెలుసా? సంతి దుస్సంస్థితా కుబ్జ వక్రాహ పరమదారుణాహ త్వం పద్మ వివమాతేన సన్నతా ప్రియదర్శన. కుబ్జలు చాలా అసహ్యంగా ఉంటారు, ఇలా వంగిపోయి ఇంత పెద్ద గూనితో ఉంటారు. కానీ నీ అసాధ్యం కులా ఓ మందరా, నువ్వు ఇలా గూనితో వంగి ఇలా ఇలా తలకదుపుతూ మాట్లాడుతుంటే గాలికి కదులుతున్న తామర పువ్వులా ఉన్నావే అంది. అంటే ఎందుకని ఇటువంటి గొప్ప ఆలోచన చెప్పింది కదా, అంటే ఎంత ప్రీతి చెందిందో కైకమ్మ చూడండి మీరు. ఎందుకు ఈ మాట వేయడం వాల్మీకి మహర్షి కావ్య భాష, తలకెక్కిందు సుమా అని చెప్పడం. ఇక్ష్వాకు వంశంలో పెద్ద తుపాను ప్రారంభం అవడానికి గాలికి ఊగుతున్న పద్మంతో చెప్పేశారు మహర్షి. పైగా అంది, ఓ కుబ్జా, భరతుడికి పట్టాభిషేకం అవగానే నేనేం చేస్తానో తెలుసా? నీ గూనికి బంగారు తొడుగు చేయిస్తానే, నీకు బంగారంతో బొట్టు పెట్టిస్తానే, నీ గూనికి పట్టుబట్టలు కప్పుతానే. అది గూనే. అమ్మ బాబోయ్, రాజుల బుర్రల్లో ఎన్ని తంత్రాలుంటాయో, ఎన్ని మాయలుంటాయో, ఎన్ని ఆలోచనలుంటాయో నీ గూనిలో ఉన్నాయే కుబ్జ అంది. అదెంత సంతోషపడిపోయిందో ఆ కుబ్జ. ఆవిడంది, నాతో మాట్లాడడం కాదమ్మా, ఆ పట్టుబట్ట విప్పే, పెట్టుకున్నటువంటి ఆభరణములు కొన్ని కోట్ల విలువైన ఆభరణములు కైకమ్మ పెట్టుకున్నవి. మాకు ఆ రోజు సరిగ్గా చూడడం కుదరలేదు కానీ నిజంగా కైకమ్మ కోపగృహం అవి అయోధ్యలో ఉన్నాయి. ఎప్పుడైనా మళ్ళీ ఈశ్వరుడు కటాక్షిస్తే ఓసారి నాలుగు రోజులు సెలవు పెట్టి ఆ అయోధ్యాకాండను అంతటినీ మనస్సులో స్మరిస్తూ ఓసారి ఆ అయోధ్య అంతా చూసి రావాలి. సరే, అందుచేత ఆ నువ్వు ఈ విలువైనటువంటి పట్టుబట్టల్ని తీసి పక్కన పారేయి, నీ వేసుకున్నటువంటి హారములన్నీ పక్కన పారేయి. పారేసి ఒక కోపంతో ఉన్నటువంటి వనిత ఏ విధంగా అయితే చాలా ముతకగా ఉన్న వస్త్రం కట్టుకోవాలో అటువంటి వస్త్రం కట్టుకో. పూర్వం కోపగృహం అని ఒకటి ఉండేది, రాజులు మళ్ళీ కోపంగా ఉందో ప్రసన్నంగా ఉందో తెలుసుకోక్కర్లేదు. అక్కడ ఉందనుకోండి ఆవిడ కోపంగా ఉందని గుర్తు అనమాట. అందులో కోపానికి ఒక గది కట్టించేవారు. అందుని కోపగృహంలోకి వెళ్ళిపో, వెళ్ళిపోయి నేల మీద పడుండు, హంసతూలికా తల్పం మీద పడుకుని ఉంటావు, నువ్వు నేల మీద పడుండు, రాజు వస్తాడు, ముత్యములను ఇస్తానంటాడు, రత్నములను ఇస్తానంటాడు, వజ్రములు వైఢూర్యములు ఎన్నైనా ఇస్తానంటాడు దశరథుడు. మహటక్కరి రా దశరథ మహారాజు గారి మాటలకి మాత్రం లొంగిపోకు, మంకు పట్టు పట్టు, రెండు వరాలు ఇస్తావా చస్తావా అని నిలది, రెండు వరాలు పుచ్చుకో, పుచ్చుకునే వరకు మాత్రం విడిచిపెట్టకండి. అంటే కైకమ్మంది, మందరా నువ్వు రెండే చూస్తావు, దశరథుడి దగ్గర వరాలు పుచ్చుకొని రాముణ్ణి దండకారణ్యానికి పంపించి భరతుడు పట్టాభిషేకం చెయ్యగలిగిన కైకమ్మనో, కోపగృహం నుంచి బయటికి వచ్చేస్తున్న కైకమ్మ యొక్క ప్రేతాన్నో, అంటే భౌతికమైన కాయాన్నో, రెండే.
నా కోరిక తీరకుండా ఇంకా కోపగృహంలోంచి బయటికి రావడం అన్నది కుదరదు కుబ్జా, అంత భయంకరంగా మంకుపట్టు పడతాను దశరథ మహారాజు గారి దగ్గర, చూడు నా ప్రతాపం అంది. వెళ్ళింది, అలంకారాలన్నీ తీసేసింది, పారేసింది, లోపలికెళ్ళి కోపగృహంలో పడుకుంది. రామచంద్రమూర్తితో మాట్లాడి పంపించేశారు, వశిష్ఠ మహర్షితో మాట్లాడారు, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. తనకి అత్యంత ప్రియురాలు కైకమ్మ, వేరొకరు వెళ్ళి కైకమ్మకి చెప్పకముందే తానెళ్ళి చెప్పాలనుకున్నట్ట దశరథ మహారాజు గారు. అనుకుని పరమవృద్ధుడు పాపం అరవై వేల సంవత్సరములు కామముతో తడబడుతూ లోపలికొచ్చాడు. వచ్చి అంతకు ముందెన్నడూ కైకమ్మ మందిరాన్ని ఆయన అలా చూడలేదు. ఎక్కడ చూసినా నెమళ్ళు, హంసలు, వాటి కలకూజితములు, ఆ ధ్వనులు, ఎక్కడ చూసినా సంగీత ధ్వనులు, పాటలు పాడేవాళ్ళు, చక్క చక్కటి సరోవరాలు, హంసతూలికా తల్పాలు, ముత్యాలతో కట్టినటువంటి పరదాలు, ఎంత రమణీయంగా ఉంటుందో. అందున మహారాజు గారు ఎక్కువగా వచ్చేటటువంటి పత్ని గృహం కదా అది, చిత అంత అలంకార శోభితమై ఉంటుంది. ఎప్పుడు వచ్చినా పరమ అనురాగంతో ఎదురేగి సత్కరించి స్వాగతించేటటువంటి కౌ కైక మందిరంలో ఎక్కడా కనపడలేదు. దశరథ మహారాజు గారి మనస్సు కలుక్కుమందిటే అని అక్కడున్న దాసిని అడిగారు, కైక ఏది అని. కైకమ్మ ఎందుచేతనో తెలియదు కోపగృహంలో నేల మీద పడుంది అన్నారు. అనేటప్పటికీ పాపం దశరథ మహారాజు గారు మహాభయంతో గడగడలాడుతూ, అయ్యో ఏమి ఇవాళ కైకమ్మకి ఇంత కోపం వచ్చింది, నేను శుభవార్త చెప్దామని వస్తే ఇంత కోపంతో ఉందేమిటని గబగబా కోపగృహంలోకి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి నేల మీద పడుంది. చూసి తట్టుకోలేకపోయాడు. ప్రభువులకు ఒక నియమం ఉంటుంది, ప్రభువులు ఎన్నడూ కూడా కటిక నేల మీద కూర్చోకూడదు. అందుకని వాళ్ళు కటిక నేల మీద కూర్చోరు. ఈవిడ నేల మీద పడుంది. పడుంటే ఒక కింజిరి పడిపోయి ఉంటే ఎలా ఉంటుందో అలా పడుంది. ఆయన చూశాడు, చూసి చాలా బాధపడ్డాడు. ఏమిలా కైకమ్మ నేల మీద పడిపోయిందనుకున్నాడు. అనుకుని ఒక మాట అడిగాడు, కైకా నీకేమైనా శరీరంలో వ్యాధి ప్రబలిందా, అనారోగ్యంతో ఉన్నావా? ఎందరో గొప్ప గొప్ప